నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుద్ధుల కొండలో తల నరికిన ఉన్మాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని, ప్రజా ఉద్యమకారుల పట్ల తప్పుడు కేసులు పెట్టిన ఎస్పీపై కఠిన చర్యలు తీసుకోవాలని నేడు అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలకుంట శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా నాయకులు ఎన్ సుధాకర్ బాబు.
వాళ్ళు సృష్టించేటటువంటి వ్యక్తి పెద్దలు గౌరవశ్రీ పీటీఎం శివప్రసాద్ గారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలోనే మేమందరం కూడా ఎంఆర్పిఎస్ లీడర్లుగా కానీ లేకంటే వివిధ సంఘాల లీడర్లుగా కూడా మేమంతా ఎదగడం జరిగింది.
ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చా, ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చా. सामने से।
వాస్తవంగా అతను ఒక ఉద్యమకారుడే కాకుండా వాస్తవంగా బుద్ధిపూర్వకంగా ఎత్తుకుంటే కన్నా మంచి బుద్ధి కలిగిన వ్యక్తి కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, గతంలో మిలిటెంట్ ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి ఈరోజు బుద్ధ సమాజం మీద ఒక శాంతియుతంగా ప్రజల్లో ఉన్నటువంటి చైతన్య ప్రజల్లో చైతన్యం అంటే చైతన్యాన్ని నింపి తద్వారా ప్రపంచ శాంతిని కోరాలనే ఒక ఉద్దేశంతో మదనపల్లి దగ్గర బుద్ధ సమాజ్ ఏర్పాటు చేసి ఆ బుద్ధ సమాజ్కు ఒక వ్యవస్థాపకుడుగా స్థాపకుడుగా సర్వీసు మొదలుపెట్టి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యావత్ ప్రజానికాన్ని కలుపుకొని ఈరోజు మన జిల్లానే కాకుండా ఆంధ్రప్రదేశ్లో బుద్ధ సమాజాన్ని విస్తరిస్తూ అందరికీ ఆదర్శంగా నిలబడుతున్నటువంటి వ్యక్తి పెద్దలు శివప్రసాద్ గారు అని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి గుర్తు చేస్తారు. పెద్దలారా, ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ సంఘటన ఈరోజు మనం ఎందుకు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది, దాంట్లో ముఖ్య అంశాలు కూడా ఒకసారి మనం ప్రస్తావించడం చేసు ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనమందరం కూడా చాలా చాలా సంఘాల్లో ఉద్యమాల్లో పనిచేస్తున్నాం. అదేవిధంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా, దళితుల హక్కులు ఎక్కడ కాలరాస్తున్నా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా నిత్యం నిరంతరం ఖండిస్తూ దళితులకు అదేవిధంగా బడుగు బలమైన వర్గాలకు ఒక ప్రత్యేకమైన భరోసా ఇస్తూ నిత్యం పనిచేస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తమ్ముడు, వాస్తవంగా కూడా మా మనసులో కూడా ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు అందరం కూడా ముక్త కంఠంతో ఖండించిన అవసరం ఉంది కాబట్టి ఎప్పుడో మేము కూడా అనుకున్నాం, ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి ఈ జిల్లా ఎస్పీ గారు మనసు మార్చుకోవాలని చెప్పి ఈ సభామూలకంగా మనందరం కూడా డిమాండ్ చేద్దాం. ఎందుకంటే వాస్తవంగా మేము పీలేరులో మా నుంచినే స్టార్ట్ అయింది వ్యతిరేకత, అణచివేత మా నుంచినే మొదలైంది. ధర్నా అన్న విషయంలో పోలీస్ స్టేషన్లో ఒకసారి ధర్నా చేస్తే ఏ శాంతియుతంగా నిరసన తెలియజేస్తే ఆ విషయంలో ఎస్పీ గారు ఆదేశాలు తూచా తప్పకుండా పాటించి ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు మా మీద కేసు పెట్టడం జరిగింది. ప్రజా సంఘాల మీద ఉక్కుపాదం మోపని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. దళిత సంఘాల మీద ఎస్పెషల్లీ ఉక్కుపాదం కాకుండా వారి మీద కేసులు కట్టి లోపల పెట్టాలని చెప్పి ఈ ఎస్పీ గారు దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ప్రజా ప్రజా సంఘాలను, దళితులను, దళితుల ఆ హక్కులను అణిచివేస్తూ ఈరోజు ఈ అన్నమయ్య జిల్లాలో ప్రత్యేకంగా ఈ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఈ ఎస్పీ గారు ఆయన ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని ఈ అన్నమయ్య జిల్లాలో ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎక్కడైతే అణచివేయబడతాదో అక్కడే ఉవ్వెత్తున ఉద్యమించే పరిస్థితికి మనమంతా రావాలని చెప్పి ఆత్మస్థైర్యం కోల్పోకుండా, అదేవిధంగా ఆత్మగౌరవం మరింత పతాక స్థాయికి చేర్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి లీడర్ల మీద ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో ఒక బుద్ధ సమాజం ఏర్పాటు చేసినప్పుడు గతంలో కూడా బుద్ధుని విగ్రహాన్ని పగలగొట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి భారతీయ అంబేద్కర్ సేన మిత్రులందరూ కూడా రోడ్డెక్కి అప్పట్లోనే పోలీస్ శాఖకు ఒక విన్నపం ఏర్పా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్, ఇక్కడ ఉన్నటువంటి బుద్ధ సమాజానికి ఎక్కడ ఎక్కడ ఇబ్బంది కలగకుండా రక్షణ కల్పించాలని చెప్పి అప్పట్లో విజ్ఞప్తి చేస్తే అప్పుడు కూడా తూతు మంత్రంగా ఎవరు చేయడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే వాస్తవంగా మన ఆశ్రయించుకొచ్చినటువంటి బాబా రామ్దేవ్ బాబా బాబా గారు ఒక యోగా యోగా కేంద్రాన్ని ఆశ్రయిస్తూ ఆ భూమిని ఆ భూమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మేము యోగా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవంగా కూడా దాని ఉద్దేశంతోనే అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ అక్కడ ఉన్నటువంటి మానవ మానవతావాదులు కానీ ఈ విషయాన్ని పూర్తిగా ఖండించారు. ఆశ్రయిస్లో పేదలకు సంబంధించిన ఊటీగా ఉన్నటువంటి ఆశ్రయ భూములను దారాదత్తం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ మానవతావాదులు కానీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి చెప్పినప్పుడే ఈ కుట్ర మొదలైందని చెప్పి మేమంతా కూడా భావిస్తాను. మిత్రులారా, ఎందుకు ఒక వ్యాపార ముసుగులో ఒక వ్యాపార ముసుగులో బాబా రామ్దేవ బాబా అక్కడ ఉన్నటువంటి యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేసి తద్వారా పతాంజలి బ్రాండ్ ఏదైతే ఉందో వాటిని సంరక్షించే సంరక్షణ కోసం దాదాపు వ్యాపార ముసుగులో బాబా రామ్దేవ్ బాబా అక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే దురాలోచనతో ముందుకు పోతున్నారు. దీన్ని పసిగట్టినాయి ప్రజా సంఘాలు, పసిగట్టినాయి మానవతావాదులు పసిగట్టినారు. ఇదంతా కూడా ప్రజల సొత్తు. మీరు అక్కడ అక్కడ ఉన్నటువంటి భూమిని అతను దారాదత్తం చేస్తే పేదలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రజల వైపు నిలవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఉంది కాబట్టి వాళ్ళు ప్రజల వైపే నిలబడినారు. అయితే ప్రభుత్వం దాన్ని పరిశీలించింది. పరిశీలించి ఏం చేసింది? దీనికి మూల కారణం ఎవరు అని వెతుకులాడింది. వెతుకులాడితే అక్కడ ఉన్నటువంటి భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు పెద్దలు పీటీఎం శివప్రసాద్ గారు, చందు చందు గారు, అక్కడ ఉన్నటువంటి సిపిఐ సిపిఐ పనిచేస్తున్నటువంటి నాయకులు, వీళ్ళంతా కూడా మూల కారణంగా తెలిసింది. వాస్తవంగా వాళ్ళు ప్రజల కోసం కష్టపడుతున్నారు, ప్రజల కోసం ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ